హలో అందరికి. సో చూస్తున్నారు కదా, కంచిపట్టు హ్యాండ్లూమ్ ఈక్వల్ బార్డర్ శారీస్ లో మొత్తం స్టాక్ అయితే రీస్టాక్ అయింది. సో ఈ సారీ మాత్రం ఎప్పుడు రాని different types of colour combinations తోని డిజైన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చిన అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో చూసేసేయండి. అండ్ ఒక రిక్వెస్ట్ అండి, మీ అందరికి కూడా చెప్తుంది ఏంటంటే, చాలా చాలా మంది కూడా ఈ రోజు ఎగ్జాంపుల్ రీల్ అప్లోడ్ చేసినాం అనుకోండి, ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత 100% నాకు కావాలి ఈ సారీ అనేది అడుగుతున్నారు. సో మీ అందరు కూడా చెప్తుంది ఏంటంటే, ఒకవేళ ఏ సారీ నచ్చినా ఈ వీడియోలో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఎందుకంటే rare colour combinations and rare designs మన దగ్గరనే లభిస్తాయి కాబట్టి ఏ సారీ కూడా మీకు నచ్చిన సారీ అసలు వదులుకోకండి. సో ఈ సారీ చాలా చాలా బాగా వచ్చినాయి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి, డిజైన్స్ చూడండి, చూడండి పల్లూస్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా beautiful peacock all over sari కూడా మనకి పళ్ళులో చూపించాం చూడండి. బార్డర్స్ కూడా డిఫరెంట్ గా ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ప్యూర్ జరీతోని మనమైతే వీవింగ్ చేయించాం. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి ప్రతి ఒక్క శారీ కూడా. సో వీటిలో కూడా మన సొంత ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీ అందరు కూడా ఎవరికైనా షాప్ పర్పస్ అయినా సరే, సేల్ పర్పస్ అయినా సరే, రీసేల్ పర్పస్ అయినా సరే, ఎవరికైనా సరే ఈ వీటిలో ఏ సారీ కావాలనుకున్నా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ అండి. బల్క్ ప్రైస్ సపరేట్ ఉంటుంది. అంటే మీరు రీసేల్ చేస్తారు కాబట్టి షాప్ వాళ్ళకి హోల్సేల్ అనేది సపరేట్ ఉంటుంది అనమాట. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో చూడండి కలర్ కాంబినేషన్స్ ఆల్ ఓవర్ బుట్ట కూడా ఎంత బ్యూటిఫుల్ స్పెషల్ కాంబినేషన్స్ తోని బార్డర్స్ కూడా కంచి బార్డర్ లో ఎంత బ్యూటిఫుల్ గా వచ్చాయి చూస్తున్నారు కదా ప్రతి ఒక్క శారీ కూడా. సో చూసేయండి. అసలు మనం ఈ శారీస్ అండి జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, అసలు మనం వేర్ చేసినాక ఆ గెటప్ అనేది ఏ విధంగా ఉంటది మనకి ట్రెడిషనల్ లో అనేది. సో చూడండి మనకి ఈ శారీ వచ్చేసి మనకి కంచి బార్డర్ కొంచెం బిగ్ కంచి బార్డర్ లో వన్ సైడ్ స్మాల్ వచ్చి ఇంకో సైడ్ బిగ్ వచ్చి కాంబినేషన్స్ కూడా చూడండి. మీరు చూస్తున్నారు లేదో ఫారెస్ట్ డిజైనర్ పళ్ళు అండి మనకి చాలా బ్యూటిఫుల్ పళ్ళు అన్నమాట. చాలా బాగుంటుంది పళ్ళు మాత్రం. ఈ శారీ కాంబినేషన్ ఆ విధంగా ఉందన్నమాట. సో చూడండి ఈ యొక్క కాంబినేషన్ చూడండి, డిజైన్ చూడండి, కొత్త డిజైన్ లో ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఏ శారీ అయితే మనం చూపించామో ఆ డిజైన్ బుట్ట అన్నమాట. ఆల్ ఓవర్ శారీ కూడా చాలా చాలా మీనా వర్క్ తోని, చాలా మంది అడుగుతున్నారు కదా మాకు మీనా వర్క్ తోని చూపించండి అని కామెంట్స్ లో చూస్తున్నాను. సో వాళ్ళందరి కోసం చెప్తున్నాను, మీ అందరి కోసమే తీసుకొచ్చేసానండి. చూడండి వీవింగ్ అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ తోని మనం different types of colour combinations తోని తీసుకొస్తున్నాం. అసలు నిన్న నైట్ పెట్టిన కడ్డీ బార్డర్ కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఏం రెస్పాన్స్ అండి, సీరియస్లీ చెప్తున్నా. నిన్న పెట్టంగానే నియర్లీ 6 శారీస్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి అండి. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ లో 6 శారీస్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి కడ్డీ బార్డర్ లో. ఇంకా కూడా రీస్టాక్ అవుతున్నాయి. సో చూడండి పళ్ళు కూడా ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో మనకి, కలర్ కాంబినేషన్ కూడా ఎంత యూనిక్ గా ఉందో చూడండి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. అసలు దేని తగ్గట్టు దానికి పోటీ పోటీ పడుకుంటూ ఉంటున్నాయి శారీస్ ఇవన్నీ కూడా చూడండి.
సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే మన పర్ణిక కలెక్షన్స్ లో ఇట్లాంటి యూనిక్ శారీస్ మీరు కొనుక్కొని మీరు శారీ ధరించినాక ఒక్కసారి జస్ట్ ఇమాజిన్ అండి, మీ ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఫంక్షన్ పోతే ఫంక్షన్ లో రిలేటివ్స్ కావచ్చు, అరే ఈ చీర ఎక్కడ కొన్నావు అని వాళ్ళు క్వశ్చన్ వేయాలండి మీ అందరు కూడా. సో అంత బాగుంటాయి అనమాట. సో అందానికి అందం మనకి ఒక పర్ణిక కలెక్షన్స్ లో చీర అనే విషయం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కాంబినేషన్స్, డిజైన్స్ అండి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. సో చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్ మాత్రం మనకి ఈక్వల్ బార్డర్ లో. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. మనకేంటంటే డార్క్ కలర్ లో కూడా చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది శారీ. మరొకసారి చూడండి, కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి మీరు అందరు కూడా. సో లాస్ట్ శారీ అండి. సో ఈ శారీ ఎప్పుడు రీస్టాక్ అవుతుంది, ఎప్పుడు రీస్టాక్ అవుతుంది అని చాలా చాలా మంది వెయిటింగ్. ఎందుకంటే బ్యూటిఫుల్ మనకైతే ఫ్లవర్ డిజైన్ లో జకాట్ వీవింగ్ లో హ్యాండ్లూమ్ లో తీసుకొచ్చిన మనం బుట్ట కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట. సో మళ్ళీ కూడా రీస్టాక్ అయింది ఈ శారీ. సో ఇప్పటి వరకు చూసిన pure handloom silk mark certified double warp saris లో మీకు ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి. బల్క్ లో కావాలనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా ప్రతి ఒక్క శారీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ప్రతి ఒక్క శారీ కూడా మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అనేది పొంది, సో మీరందరూ కూడా ఏంటంటే మీ అందరికీ మంచి లాభాల్లో మంచి ప్రాఫిట్ లో మీరు సేల్ అనేది చేయొచ్చు అనమాట. So thank you for watching Parnika collection. Stay tune.